హాయ్ అండి, welcome to Tenali all in one creations. బాగున్నారా? నేను ఈరోజు మీకు మొన్న వీడియో చెప్పా కదా ఓచర్ గురించి, దాని గురించి చెప్తాను. ఫస్ట్ టైం చూసేవాళ్ళు నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, పోయిన వారం సాటర్డే హోటల్ క్యాపిటల్లో వంటల ప్రోగ్రాం జరిగింది కదా, దాంట్లో మా అమ్మాయికి లక్కీ డిప్లో 1000 రూపీస్ voucher వచ్చిందన్నా కదా, ఆ వోచర్ ఫొటోస్ కూడా మీకు గుర్తుందో గుర్తులేదో అని చెప్పేసి అవి కూడా ఒక 4-5 పిక్స్ యాడ్ చేస్తున్నాను దీంట్లో. ఇంకా మెంబర్స్ ఇంకా చాలామంది ఉన్నారండి, 250 మెంబర్స్ దాకా ఉన్నారు. ప్రోగ్రామ్ అయిపోగానే వెళ్ళిపోయారు. మేము వెళ్ళిపోదాము అనుకున్నాము, కానీ మా చిన్నమ్మాయి కొంతసేపు కూర్చుందాము అని అంటే ఇంకా కూర్చున్నాము. అనుకోకుండా లక్కీ డిప్ వచ్చింది. కూర్చోబట్టి మనకు బెనిఫిట్ అయింది. వెళ్ళిపోతే ఇది లక్కీ డిప్ వచ్చేది కాదు అనుకున్నాము. ఇదిగోండి, చెఫ్ రాజు గారికి అక్కడ లేడీస్ అందరూ కలిపి ఆయనకి ఏదో గిఫ్ట్ ఇచ్చారు. దాంట్లో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారుగా, నువ్వు కూడా వచ్చి నించో పుష్ప అన్నారు. ఫొటోస్లో నేను కూడా నించున్నాను. ఇది కూడా మేము ఇంకా వోచర్ తీసుకొని అటు నుంచి అటు GRT జ్యువెలరీస్కి వెళ్ళాము. హోటల్ ఏమో బృందావన్ గార్డెన్స్, GRT jeweller ఏమో మనకి బ్రాడీపేట 4/9. మేము గూగుల్లో సెర్చ్ చేసుకొని ఆ షాప్ ఎక్కడుందా అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేసుకొని వెళ్ళాము. అంటే వోచర్ మీద 6 మంత్స్ అని ఉంది. ఇంకా ఏంటంటే అది మనకి తెనాల్లో లేదు, ఓన్లీ విజయవాడ గుంటూరులోనే ఉంది. ఇప్పుడు మళ్ళీ పనిమాల విజయవాడ వెళ్ళాలి, లేదు పనిమాల ఇంకెప్పుడైనా గుంటూరు రావాలి ఆ వోచర్ తీసుకొని. ఎటు వచ్చాం కదా, అప్పటికి 3 అయింది. ఇంకా లంచ్ ఏమో ఆ కింద హోటల్లో కూడా లంచ్ ఫెసిలిటీ, అంటే వాళ్ళేమి లంచ్ అరేంజ్ చేయలేదండి. మేము మామూలుగా ఇంకా కింద హోటల్లో మేము మా ఓన్గా ఫ్రైడ్ రైస్ అవి తినేసి అవి ఇంకా షూట్ చేయలేదండి. అప్పటికే మాది కొంచెం ఛార్జింగ్ డౌన్గా ఉంది. మళ్ళీ మనకి గోల్డ్ షాప్కి వెళ్తే మళ్ళీ ఛార్జింగ్ మళ్ళీ ఇబ్బంది అయిద్దని మేము ఇంకా అది షూట్ చేయలేదు. ఇంకా కింద ఫ్రైడ్ రైస్ అవి తీసేసుకొని తినేసేసి ఇంక మేము షాప్ దగ్గరికి బయలుదేరాము. గూగుల్లో సెర్చ్ చేసాము, GRT జ్యువెలరీకి వెళ్ళాము. బాగుంది షాప్ అంతా, చక్కగా ఉంది. కింద ఫస్ట్ ఫ్లోర్ అంతా gold ornaments, second floor silver ornaments అనమాట. మేము రెగ్యులర్గా లలితా జ్యువెలరీకి వెళ్తాము and lodge centre, Chennai shopping mall. Lalitha jewellery అంటే ఈ లక్ష్మీపురం, చెన్నై షాపింగ్ మాల్ అంటే లాడ్జ్ సెంటర్, అక్కడికి వెళ్తాము. ఇదిగోండి చాలా బాగుంది చూసారా, ఇది 15 గ్రామ్స్, వెనక మనకి చైన్స్తో సహా చాలా బాగుంది కదా. కాకపోతే డైమండ్ నక్లీస్ అంట ఇది.
తర్వాత ఇంకొక సెట్ మళ్ళీ పెట్టుకొని చూశాను. అన్నీ లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. ఉత్తనే అసలు మనకు కొంచెం పెద్దవాళ్ళం కదా, కొంచెం మెడ లావుగా ఉంటుంది కదా, మనకు సరిపోతాయా లేకపోతే పిల్లలకేనా అని పెట్టుకొని చూశాను. కానీ వీడియోస్ ఫొటోస్ తీయనివ్వలేదు. ఇంకా ఆయన ఏదో అది తీయండి షెల్ఫ్లోది అంటే ఆయన అటు తిరిగినప్పుడు వెంటనే తీసామన్నమాట. ఆల్రెడీ వాళ్ళు చూసే ఉంటారు, మేడం తీయకూడదు అంటే జస్ట్ వత్తనే నవ్వి ఊరుకుంటే వాళ్ళు పట్టించుకోలేదు. మా అమ్మాయికి కూడా ఒకటి పెట్టి చూసాము, బాగున్నాయి అన్ని మోడల్స్ అన్నీ బాగున్నాయి, బాగా నచ్చినాయి. మేము లాడ్జి సెంటర్లో ఉన్న చెన్నై షాపింగ్ మాల్లో చూస్తాము. ఇది వంకి కౌంటర్కి వచ్చామండి, వడ్డనాలు వంకి కౌంటరు. ఒక వంకి మా అమ్మాయికి పెట్టి చూశాను. అది 7 అంటే 7 సెవరీలో 8 సెవరీలో సంథింగ్ బాగుంది. ఈ వెయిట్లెస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉండండి. 14 గ్రామ్స్ 12 గ్రామ్సే మనకి కూడా సరిపోయినాయి. అంటే ఒక్కొక్క కౌంటర్లో వాళ్ళు ఫొటోస్ వద్దని మెలకుండా ఉంటున్నారు, తీస్తుంటే ఒక్కొక్కరు మాత్రం స్ట్రిక్ట్గా చెప్పేస్తున్నారు, కొంచెం హార్ష్గా చెప్తున్నారు, అందుకని తీయలేదు. 14 గ్రామ్స్ 12 గ్రామ్స్ వెనక సున్నాలతో సహా వెనక చైన్తో సహా వచ్చినాయి. అవి కూడా నేను పెట్టుకొని చూశాను. అంటే మెడ లావు కదా మనకేనా లేకపోతే పిల్లలు కూడా పెట్టుకోవచ్చా అని. నాకు కూడా 12 గ్రామ్స్ కూడా సరిపోయినాయి. ఆ ఐటెం మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంకా అదంతా కింద గోల్డ్ అంతా చూసేసి ఇంకా మేము నెక్స్ట్ పైన సిల్వరు ఫ్లోర్ అంట, సెకండ్ ఫ్లోర్లో సిల్వర్ అంట. ఇంకా మేము ఇంకా సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. మాకు వచ్చింది 1000 రూపాయలు, అక్కడ స్టార్టింగే 3000 అన్నారు. ఇంకా 1000 రూపీస్కి ఏమీ రావన్నారు. అది ఇదేమో గోల్డ్ మీద, సారీ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ అంట, గోల్డ్ ప్లేటెడ్ జ్యువెలర్స్. మేము అసలు అటు సైడ్ వెళ్ళలేదు, జస్ట్ చూసామంతే ఎట్లా ఉంటాయని. దూరాన్ని బాగున్నాయి కానీ దగ్గరికి వస్తే వాటి ఫినిషింగ్ గోల్డ్ ఫినిషింగ్ లాగా ఏమీ లేదు, బాగోలేదు అసలు ఫినిషింగ్ కానీ ఏమీ బాగోలేదు. దాని మీద 1 గ్రామ్ గోల్డే కొంచెం అందంగా ఉంటుంది, అసలు నచ్చలేదు. ఇంక అందుకని మేము ఏమీ తీపిలేదు, ఏమి పెట్టుకొని కూడా చూడలేదు. ఇంకా వెంటనే ఇంకా సిల్వర్ కౌంటింగ్కి వచ్చేసాము. ఇస్తరాకులు, డిష్లు, పెద్ద పెద్ద గిన్నెలు, బిందెలు అన్నీ చాలా బాగుంది ఐటమ్ అంతా. మేము ఎక్కువ లలితాకి, చెన్నై షాపింగ్ మాల్కి, చందన బ్రదర్స్ మనకి ఇక్కడ గుంటూరులో ఈ రాధాకృష్ణ థియేటర్ దగ్గర చెన్నై షాప్ ఇది సారీ చందన బ్రదర్స్ అక్కడ చూస్తాం. కానీ మేము ఎప్పుడు GRTకి రాలేదు, ఇదే ఫస్ట్ టైము. ఇదిగోండి ఇవి సాంబ్రాణి కడ్డీ గుచ్చుకునేదంట, ఫ్లవర్ మోడల్ వచ్చి జస్ట్ సాంబ్రాణి కడ్డీ గుచ్చుకునేది. అది అంత అవసరం లేదు కదా, మాకు చక్కది ఉంది. అప్పుడు మేము మా భజన మండలి తరపున మేము ఉడిపి వెళ్ళినప్పుడు చక్కది తీసుకున్నాను, దాంట్లోనే పెట్టేసేయటం. ఆ డస్ట్ కూడా దాంట్లోనే ఉండిపోయిద్ది, బయట పేపర్ మీద పడదు. అది దాదాపు ఒక 10 ఇయర్స్ నుంచి వాడుతున్నాము, చక్కగా ఉంది. నేను ఇంక అందుకని అది తీసుకోలేదు. ఇంకా వెతికి వెతికిచ్చి చూడమ్మా అంటే ఆ అమ్మాయి ప్లేట్లు తీసింది. ఇది ఒక్కో ప్లేట్ వచ్చేటప్పటికి 30 గ్రామ్స్ 35 అంట. ఇంకా మా చేతిలో చాలా పడతాయి, వేయడానికి ఏమీ ఇబ్బంది ఏం లేదండి, వేస్తాము తిరిగి డబ్బులు, కానీ అంత నెసెసిటీ లేదు కదా. ఆ రోజు వెండి 92,000 ఉంది. అంత టూ మచ్ కాస్ట్లో తీసుకోవాల్సిన నెసెసిటీ ఏమీ లేదు. దీపారాధన కుందులు, ప్లేట్లు, చెంబులు, బిందులు అన్నీ ఉన్నాయి. అందుకని ఇంకా ఏదో వోచర్ వచ్చింది కదా ఆ 1000 రూపాయలు మనకి ఇంకా వేస్ట్ ఎందుకని చెప్పేసి వెతికి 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 వెతికితే ఒక చిన్న ప్లేటు మాకు నచ్చింది. అది దీపారాధన కుంది కిందైనా పెట్టుకోవచ్చు, ఆల్రెడీ ఉన్నాయి అయినా కూడా కానీ ఇంకా అని చెప్పి ఇది 1000 కాదండి 1260 పడింది. అంటే మా చేతిలో ఇంకా 260, అదే స్టార్టింగ్ అంటే ఇంకా ఆ షాప్లో ఇంకన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువ. మేము ఎంత తక్కువ చేతిలో పడితే అంత మంచిదని వెతికిచ్చాము. పాప అమ్మాయి కూడా చాలా ఓర్పుగా వెతికింది, ఏమి కాదని లేకపోయింది. అందులో గిఫ్ట్ voucher వచ్చింది అనేటప్పటికి ఇంకొంచెం హ్యాపీగా. అదీ కాక ఆ బ్రాంచి ప్రొపరేటర్ కూడా మా దగ్గరికి, ప్రొపరేటర్ గారు వచ్చారు మా దగ్గరికి. అక్కడ అమ్మాయిలు కూడా కొంతమంది హోటల్కి వచ్చారు, ఒక 4-5 మెంబర్స్. వాళ్ళందరూ కూడా అక్కడ మమ్మల్ని చూశారు, మాకు రావటం. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చినప్పటికి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆ సార్ని తీసుకొని వచ్చారు, సార్ ఈ పాపకే వోచర్ వచ్చింది అని. అందుకని ఆయన కూడా మాతో ఒక పావు గంట మాట్లాడారు. అప్పుడు ఆయన వచ్చారని మేము ఇంకా అందరం నించొని ఆయనతో మాట్లాడుతున్నాము. పిల్లలకి థాట్ రాలేదు, అలా వీడియో తీయాలి వెంటనే అని నాతో మాట్లాడుతున్నారు. ఎలా ఉంది మేడము ఐటము, కంగ్రాట్స్ మేడం పాపకి అని చెప్పి అలా ఒక పావు గంట మాట్లాడారు. చెప్పాను, అంత పాజిటివ్గా చెప్పానండి. ఇప్పుడు పాపం వాళ్ళు అంత హ్యాపీగా మన దగ్గరికి వచ్చినప్పుడు అట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి, మనకి బాగోపోయినా కూడా అలా చెప్పకూడదండి, కొంచెం వాళ్ళు హర్ట్ అవుతారు. లేదు 100% నాకు బాగా నచ్చినాయి, అదే చెప్పాను సార్తో. చాలా బాగున్నాయి సార్ ఐటము, మేము ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, ఎప్పుడు లలితాకి వెళ్తాము అని చెప్పేసి ఆయన కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. అందుకని ఆ ఇచ్చే మేడం కూడా, ఆ వర్కర్ కూడా కొంచెం ఓర్పుగా తీసిచ్చిందనమాట. ఆ ఓనర్ ఆల్రెడీ మాకు కనపడి వెళ్ళారు కాబట్టి ఇంకా మంది మేడం మాకు గూగుల్లో సెర్చ్ చేస్తే మాకు రేటింగ్ ఇవ్వండి మేడం, కొంచెం మాకు దాన్ని బట్టి శాలరీస్ పెరుగుతాయి అంది. ఏమోలే పాపం మన వల్ల ఒక రూపాయి వస్తుంది అనుకొని సరే ఆ అమ్మాయి పేరు టైప్ చేసి మార్క్స్ ఇచ్చాము. 5కి ఎంత రేటింగ్ అయినా ఇవ్వండి మేడం పర్లేదు, 5కి ఇవ్వాలి అంటే 5కి 5 రేటింగ్ ఇచ్చాము. కింద మన రెస్పాన్స్ కూడా పెట్టమన్నారు, మన opinion, good response, good receiving, మంచి నాలెడ్జబుల్ పర్సన్, వర్కర్, సంథింగ్ ఏదో పెట్టానండి. ఒక 3-4 అప్రిసియేషన్ వర్డ్స్ పెట్టాను. అమ్మాయి కూడా చూసి thanks madam అంది. వెంటనే తనకు కూడా మెసేజ్ వచ్చేసింది ఇట్లా పెట్టారని. ఇదిగోండి ఇంకా కౌంటర్ దగ్గరికి వచ్చాము బిల్లు పే చేయడానికి. 260 రూపీస్ పడ్డాయి. ఇంకా పిల్లలు ఇంకా ఫోన్పేలో కొట్టేశారు 260 రూపీస్. వెతికి వెతికి తీసిందండి. ఇంకా అంతకంటే ఇంకా చిన్న వస్తువు లేదు. చిన్న చిన్న విగ్రహాలు తీసుకుందామంటే అవన్నీ బాగా వెయిట్, చిన్న విగ్రహం అయినా కూడా 30 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అంటే అది కూడా బ్లాక్ సిల్వర్ అండి. అది మనం తోమినా కూడా శుభ్రం చేసినా కూడా తోమనట్టే నల్ల నల్లగా ఉంటుంది. ఎక్కువ చెక్కుడు కూడా వచ్చింది, నాకు అది నచ్చలేదు. మరీ చెక్కుడు వస్తే మనం క్లీన్ చేసుకోవడానికి కోసుకుంటుంటుంది కూడా, అందుకని అది తీసుకోలేదు. ఇది అంటే ప్లెయిన్ ప్లేటు చక్కగా తక్కువలో ఒక 260 రూపీసే పడింది. దీపారాధన కుంది కింద అయినా చిన్న నైవేద్యం ప్లేట్, ఎప్పుడైనా ఫ్రూట్స్ ఏమైనా నిండుకున్నా కూడా జీడిపప్పు, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అలా కొంచెం పెట్టడానికి కూడా బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా చిన్న ప్లేటు తీసుకున్నాము. ఇంకా అది ప్యాక్ చేసి వాళ్ళు ఇచ్చారు. విజిట్ చేయండి మేడం, ఇదే ఫస్ట్ టైం అంటున్నారు కదా. నేనేమి గొప్పగా చెప్పలేదండి, మీ దగ్గరికి చాలాసార్లు వస్తాను, రెగ్యులర్గా వస్తుంటాను నేను చెప్పలేదు. ఉన్న టు బీ ఫ్రాంక్ ఉన్న విషయం చెప్పేసాను అప్రోప్రియేట్కి. మేము ఇదేసారి ఫస్ట్ టైం రావటం, కానీ నెక్స్ట్ టైం మాత్రం మేము కంపల్సరీ ప్లాన్ చేసుకుంటామండి ఇక్కడ రావడానికి అని చెప్పాను. ఓకే మేడం thank you అన్నారు. ఇది కూడా GRT jewellery బ్యాగ్లో పెట్టించారు. ఇంకా అక్కడికి హోటల్ దగ్గరికి వచ్చిన అమ్మాయి మమ్మల్ని ఇక్కడ గుర్తుపట్టి యూట్యూబ్ పిల్ల అని చెప్పి మా అమ్మాయిని తీసుకెళ్ళి కొంచెం యూట్యూబ్లో ఏమైనా డౌట్స్ ఏయో ఉన్నట్టున్నాయి కొంచెం పక్కకి తీసుకెళ్ళి అడిగింది. ఇదండి మా జర్నీ. వంటలు ప్రోగ్రామ్ అయిపోయినాక మేము తీసుకున్న సిల్వర్ ఐటము. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, మా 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 మాటలు నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.